Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే చూద్దాం. జాబ్ క్యాలెండర్ సిద్ధం, ప్రతి ఏటా మార్చిలోగా ఖాళీల గుర్తింపు, జూన్ 2వ తేదీలోపు నోటిఫికేషన్లు జారీ, డిసెంబర్ 9 లోపు నియామకాలు పూర్తి, యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ మార్పు, నిరుద్యోగుల ఇబ్బందుల కారణంగా గ్రూప్ 2 వాయిదా, వారి సమస్యలు పరిష్కరించేందుకే ప్రాధాన్యత అంటూ రేవంత్ వెల్లడించినట్లుగా ఇచ్చారు. సివిల్స్ ప్రిలిమ్స్లో అర్హత సాధించిన వారికి 1,00,000 రూపాయల సహాయం అంటూ ఇచ్చారు మనకిది దిశ పేపర్లో అయితే. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ను ప్రవేశపెట్టనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. శనివారం ప్రజాభవన్లో నిర్వహించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడిన ఆయన, ఇక నుంచి ప్రతి ఏటా మార్చిలోగా అన్ని శాఖల్లో ఖాళీలను గుర్తిస్తామని అన్నారు. జూన్ 2లోగా వాటికి సంబంధించి నోటిఫికేషన్ జారీ చేసి డిసెంబర్ 9లోగా నియామక ప్రక్రియ పూర్తి చేసేందుకు చర్యలను తీసుకుంటామని స్పష్టం చేశారు. నియామకాల కోసమే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర పోరాటం జరిగిందని అన్నారు. త్యాగాల పునాదులపై రాష్ట్రం ఏర్పడిందని వివరించారు. నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని వివరించారు. అందుకే అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించామని అన్నారు. గత 10 ఏళ్లలో నిరుద్యోగులకు తీరని నష్టం జరిగిందని తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత యూపీఎస్సీ తరహాలోనే టీజీపీఎస్సీ మార్చినట్లు వెల్లడించారు. గ్రూప్స్ ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించామని, ప్రస్తుతం డిఎస్సి పరీక్షలు కొనసాగుతున్నాయని అన్నారు. నిరుద్యోగుల ఇబ్బందులను గుర్తించి గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేసినట్లు స్పష్టం చేశారు. పకడ్బందీ ప్రణాళికతో ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.